ప్రతి నెల రెండు ఏకాదశులు ఉంటాయి. ఏడాది మొత్తంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. ఈ ఏకాదశుల్లో పుత్రద ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. దీన్ని పుష్యమాసంలోని శుక్లపక్షం ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది పుత్రద ఏకాదశి జనవరి ఇరవై ఒకటి ఆదివారం వచ్చింది. సంతానం లేని దంపతులు ఈ ఏకాదశి వ్రతం చేస్తే పిల్లలు పుడతారని నమ్మకం. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించాలి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే సకల కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పుత్రద ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, స్వర్గావతి ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఉపవాసాల్లో అతి ముఖ్యమైన ఉపవాసం ఏకాదశి ఉపవాసం. ఏకాదశి నాడు క్రమం తప్పకుండా ఉపవాసం ఉండటం వల్ల మనసులోని అశాంతి తొలగిపోయి సంపద, ఆరోగ్యం లభిస్తాయని జ్యోతిష్కులు చెప్తుంటారు. పుత్రద ఏకాదశి ఉపవాసం పిల్లలకు సంబంధించిన సమస్యల నివారణకు ఉపవాసం. పుష్యమాసంలోని పుత్రద ఏకాదశి ప్రత్యేకంగా ఫలప్రదంగా భావిస్తారు. ఈ ఉపవాసం ద్వారా బిడ్డలకు సంబంధించిన ప్రతి ఆందోళన సమస్యలు పరిష్కరి పరిష్కారం అవుతాయని భావిస్తారు. పుత్రద ఏకాదశి సంవత్సరంలో రెండు ఏకాదశులు. పుత్రద ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు శుభముహూర్తం ఈరోజు మనం తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి పుత్రద ఏకాదశిని జనవరి ఇరవై ఒకటిన జరుపుకుంటారు. ఏకాదశి తిథి జనవరి ఇరవై రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు గంటలకు ప్రారంభమై జనవరి ఇరవై ఒకటి రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. పుత్రద ఏకాదశి పరాన్న ముహూర్తం జనవరి ఇరవై రెండు ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. పుత్రద ఏకాదశి శుభయోగం. ఈసారి పుత్రద ఏకాదశి చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజున ద్విపుష్కర యోగం, శుక్లయోగం మరియు రోహిణి నక్షత్రం కలయికగా ఉంటుంది. పుత్రద ఏకాదశి పూజా విధానం మనం ఈరోజు తెలుసుకుందాం. పుత్రద ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారు ఉపవాసానికి ముందు దశమి రోజున ఒకేసారి సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉపవాసం సమయానంతరం మరియు బ్రహ్మచర్యం పాటించాలి. ఉదయాన్నే స్నానం ఆచరించి ఉపవాసం దీక్షను చేసి విష్ణుమూర్తిని ధ్యానించాలి. ఆ తర్వాత నారాయణ నారాయణునికి గంగాజలంతో, తులసి పువ్వులతో, నువ్వులతో, పూలతో, పంచామృతాలతో పూజించాలి. ఈ ఉపవాసంలో ఉపవాసం ఉన్న వ్యక్తి నీరు లేకుండా ఉండాలి. ఉపవాసం ఉంటే సాయంత్రం దీపదానం చేసి తర్వాత పండ్లను తినవచ్చు. ఉపవాసం మరుసటి రోజున ద్వాదశి నాడు ఒక నిరుపేదకు కానీ బ్రాహ్మణులకు కానీ ఆహారం ఇచ్చి దాన దక్షిణ ఇచ్చి ఉపవాసాన్ని ఆచరించాలి. పుత్రద ఏకాదశి ప్రాముఖ్యత.
పుత్రద అనే పదానికి పుత్రదాత అని అర్థం. మరియు ఈ ఏకాదశి పుష్యమాసంలో వస్తుంది కాబట్టి దీన్ని పౌష్ పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తారు. సంవత్సరానికి రెండు పుత్రద ఏకాదశులు ఉన్నాయి. మొదటి పుత్రద ఏకాదశి పుష్యమాసంలోను, రెండవ పుత్రద ఏకాదశి శ్రావణ మాసంలో వస్తుంది. ఈ ఏకాదశిని ప్రధానంగా సంతానం కోరుకునే దంపతులు జరుపుకుంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసం పాటించే భక్తులకు శ్రీ మహావిష్ణువు సుఖం, సంతోషాన్ని, సౌభాగ్యంతో పాటు సంతృప్తిని ప్రసాదిస్తాడు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పౌష్ పుత్రద ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, స్వర్గావతి ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా జరుపుకుంటారు. పుత్రద ఏకాదశి రోజున ఈ తప్పులు చేయకూడదు. ఏకాదశి రోజున తులసి ఆకులను తీయకూడదు. ఏకాదశి ఒక రోజు ముందు తులసి ఆకులను కోసి రాత్రంతా నీటిలో ఉంచి తాజాగా ఉంచుకోవచ్చు. మాంసం, ఉల్లి, వెల్లుల్లి తినకూడదు. ఈ రోజున మద్యం, సిగరెట్లు సేవించకూడదు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు. ఏకాదశి రోజున అన్నం తినకూడదు. ఎందుకంటే అన్నం తినడం అశుభంగా భావిస్తారు. పుష్యపుత్రాద ఏకాదశి కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు భద్రావతి నగరంలో సుకేతుని రాజ్యం ఉండేది. అతని భార్య పేరు శైబ్య. పిల్లలు లేకపోవడంతో భార్యాభర్తలు ఇద్దరు అసంతృప్తితో ఉన్నారు. ఒకరోజు రాజు రాణి మంత్రికి రాజు వచనాన్ని అందజేసి అడవికి వెళ్ళాడు. ఈ సమయంలో అతను మనసులో ఆత్మహత్య ఆలోచన వచ్చింది. కానీ అదే సమయంలో రాజు ఆత్మహత్య కంటే గొప్ప పాపం లేదని గ్రహించాడు. అకస్మాత్తుగా వేదపట్నం స్వరం వినిపించింది. అదే దారిలో పయనమయ్యా పయనమై వచ్చాడు. సాధువనంలో చేరుకోగానే పుష్యపుత్ర ఏకాదశి ప్రాముఖ్యతను తెలుసుకున్నాడు. దీని తరువాత భార్యాభర్తలు ఇద్దరు పుష్యపుత్ర ఏకాదశి నాడు ఉపవాసం ఉండి దాని ప్రభావంతో వారికి సంతానం కలిగింది. అప్పటి నుండి పుష్యపుత్ర ఏకాదశి ప్రాముఖ్యత పెరగడం ప్రారంభమైంది. సంతానం లేని దంపతులు పుష్యపుత్ర ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండాలి. పుత్రద ఏకాదశి పూజా విధానం: తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం ఆచరించాలి. ఇంట్లోని పూజ గదిలో దీపం వెలిగించాలి. గంగాజలంతో విష్ణుమూర్తిని అభిషేకించాలి. శ్రీహరికి పూలు, తులసిని సమర్పించాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. సాత్విక వస్తువుని మాత్రమే భగవంతునికి నైవేద్యంగా సమర్పించాలి. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించడం వల్ల అమ్మవారి కటాక్షం పొందగలరు. సంతాన ప్రాప్తి కోసం ఈ రోజున ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసుకొని కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి ఉపవాస దీక్షలు పాటించాలి. అనంతరం పూజలు ప్రారంభించాలి. పూజలో విష్ణుమూర్తి విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ ఉంచాలి. ఫోటో ముందు కలశాన్ని ఉంచి దానికి ఎర్రని వస్త్రాన్ని చుట్టాలి. తర్వాత నెయ్యితో దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువుని పూజించాలి. పూజలో పూలు, కొబ్బరికాయ, తమలపాకులు, లవంగం, జామాకు మొదలైన వాటితో పూజించాలి. అలాగే పండ్లు, స్వీట్లు నైవేద్యంగా పెట్టాలి. ఏకాదశి నాడు జాగారం చేయాలి. చివరిలో పుత్రోదయ ఏకాదశి కథ చదివి హారతి ఇవ్వాలి.